రాజా, చతుర్ముఖ బ్రహ్మ ఆదేశమును పొంది మునిగణములు హిమాలయ తీరమును చేరిరి. చిత్తమును నిశ్చలమొనరించుకొని భగవతి భువనేశ్వరి యొక్క మాయా బీజ మంత్రమును జపించసాగిరి. వారు భగవతి పరమశక్తిని ధ్యానించుచుండిరి. చాలా కాలము తపమొనరించగా భగవతి ప్రసన్నురాలయ్యెను. ఆ దేవి వారి ఎదుట సాక్షాత్కరించెను. ఆమె పాశము, అంకుశము, వర అభయముద్రలను తన నాలుగు చేతులలో ధరించి ఉండెను. ఆమె మూడు నేత్రములు దేదీప్యమానములుగా వెలుగుచుండెను. ఆ దేవి కరుణారస ప్రపూర్ణయై ఉండెను. ఆమె విగ్రహము సచ్చిదానందమయము. సకల జగత్తును సృష్టించు పరమేశ్వరిని దర్శించి పవిత్ర అంతఃకరణములు గల మునీంద్రులు ఆ దేవిని స్తుతింపసాగిరి. దేవి, నీవు విశ్వరూపవు, వైశ్వానర రూపవు, తేజోరూపవు, సూత్రరూపవు, నీకు నమస్కారము. సమస్త లింగదేహములు కలిసిమెలిసి వ్యవస్థితమైన నీ రూపము దివ్యము. ప్రాజ్ఞ, అవ్యకృత్, ప్రత్యక్ పరబ్రహ్మల రూపములను ధరించు దేవి, నీకు ప్రణామములు. సర్వస్వరూపిణివి, సర్వలక్ష్మీ స్వరూపిణివిగా శోభలలకు నీకు నమస్కారములు. భక్తితో గద్గదవాణితో దక్షుడు మొదలైన భగవతి మొదలగువారు భగవతిని జగదంబను స్తుతింప స్తుతించిరి. పుణ్యాత్ములగు మునిగణములు దేవి చరణ కమలములయందు తలలు వంచిరి. కోకిలవలే మధుర భాషిణియగు దేవి ప్రసన్నురాలై వారితో ఇట్లు నుడివెను. మహానుభావులగు మునిగణములారా, వరములను అడుగుము. వరముల నొసగుటకు నేను సిద్ధముగా ఉన్నానని తెలుసుకొనుడు. రాజేంద్ర, భగవతి వచనములను విని మునులు వరమడిగిరి. దేవి, మహానుభావులగు శంకర భగవానుడు, విష్ణుదేవుడు తమ తమ శక్తులను మరలా పొందవలెను. తదుపరి దక్షుడు ఇట్లనెను. దేవి అంబా, నా కులమునందు నీవు అవతరించవలెను. దాని వలన నేను కృతకృత్యుడనయ్యెదను. భగవతి పరమేశ్వరి, నీవు నా నోటి నుండి నీ జప ధ్యాన పూజల విధానమును, నీవు విరాజిల్లు స్థానములను దయచేసి మాకు తెలుపుము. నీవు నీ నోటి నుండి నీ జప ధ్యాన పూజల విధానమును, నీవు విరాజిల్లు స్థానములను దయచేసి మాకు తెలుపుడు అనెను. దానికి దేవి ఇట్లనెను. నా శక్తులను అవమానించుట వలననే శివునకు విష్ణువునకు అట్టి అశుభ పరిస్థితులు ప్రాప్తించెను. ఈ విధముగా శక్తిరూపనగు నా ఎడల అపరాధమెన్నటికి నీ చెయ్యరాదు. మంచిది. ఇప్పుడు నా యొక్క కొద్దిపాటి దయచేత వారికి స్వస్థత చేకూరినది, శక్తి సమకూరినది. గౌరీ, లక్ష్మి అని పేర్లు గల శక్తిరూపలైన దేవీమణులు క్రమముగా నీ ఇంటి అందు సాక్ష క్షీరసాగరుని దేహమున జన్మించెదరు. నేను ప్రేరేపింక ప్రేరేపింపగా ఆ శక్తులు వారి వద్దకు చేరుకొనును. నన్ను ఎల్లవేళలా సంతోషపెట్టు మాయాబీజమే నా ప్రధాన మంత్రము. నా విరాట్ రూపమును లేక నీ ఎదుట ఉద్యమానమైన ఈ రూపమును లేక సచ్చిదానందమయ రూపమును ధ్యాని ధ్యానము చేయవలెను. నన్ను పూజించుటకు సకల జగత్తు తగిన స్థలమే. నన్ను పూజించుచు నా ధ్యానమునందు నీవు సదా సంలగ్నుడవై ఉండుము. రాజా ఇట్లు పలికి మణిద్వీపమున విరాజమానురాలైన భగవతి జగదంబ అదృశ్యమయ్యెను. దక్షుడు మొదలగు సకల మునిగణములు బ్రహ్మ దగ్గరకు తిరిగి వెళ్ళిరి. భక్తితో ఆయనకు అన్ని విషయములను తెలిపిరి. అప్పుడు భగవంతుడగు శివుడు, విష్ణుదేవుడు స్వస్థచిత్తులైరి. వారికి తమ తమ కార్యములను అనురించు శక్తియును యోగ్యతయును మరలా ప్రాప్తించెను. మహారాజా, కొంత సమయము గడిచిన తరువాత భగవతి జగదంబ యొక్క జ్యోతి ఒకటి దక్షుని ఇంట అవతరించెను. అప్పుడు మూడు లోకముల యందును కృతజ్ఞతాపూర్వకమైన ఆనందము వెల్లివిరిసెను. సకల దేవతలను సకల దేవతలును ప్రసన్నులై పుష్పవృష్టిని కురిపింపసాగిరి. స్వర్గమునందలి దేవతలు దుందుభులను మ్రోగించుచుండిరి. పవిత్ర అంతఃకరణములు గల సత్పురుషుల మనస్సులు ప్రసన్నతతో వికసించెను. నదులలో నిర్మలమైన జలధార ప్రవహింపసాగెను. భాస్కర భగవానుడు విశుద్ధ రూపమున వెలుగును వ్యాపింపచేయుచుండెను. మంగళప్రదురాలగు భగవతి ప్రకటిత కాగా జగత్తంతయు మంగళమయ్యెను. పరబ్రహ్మస్వరూపిణి భగవతి సత్యము యొక్క అంశ కనుక ఆ దేవికి సతీ అని నామకరణము కావించిరి. సమయానుకూలముగా ఆ సతి శివుని పత్ని అయ్యెను. ఇంతకు ముందు కూడా ఆ దేవి శక్తి రూపిణియే అచ్చటనే ఉండెను. రాజా, దైవము యొక్క ప్రభావముతో ప్రేరింప ప్రేరేపింపబడి సతీదేవి దక్షుని యజ్ఞమునందు మండుచున్న అగ్నిలో తన శరీరమును దహింపచేసెను. జనమేజయుడు ఇట్లు అడిగెను, మునీంద్ర, మిగుల అప్రియవచనములను మీరు వినిపించితిరి. ఆ దేవి నామమును స్మరించుటతోడనే మానవులు ఈ లోకమున అగ్నిభయము నుండి ముక్తులగుదురు. అట్టి ఆ పరమ విభూతి సతీదేవి అగ్ని యందెట్లు భస్మమయ్యెను? ఏ ప్రతికూల కర్మ ప్రభావమున దక్ష ప్రజాపతి ఇంట ఇట్టి దుర్ఘటన జరిగెను అని అడిగాను. దానికి వ్యాసుడు ఇట్లా చెప్పెను, రాజా, సతీదేవి భస్మమగుటకు కారణము వినుము. ఇది చాలా ప్రాచీన కాలము నాటి గాథ. ఒకసారి మునివరుడగు దూర్వాసుడు జంబూనదీ తీరమున విరాజమానురాలైన భగవతి జగదంబ దగ్గరకు వెళ్ళెను. అచ్చట మునీంద్రుడు భగవతిని సాక్షాత్తు దర్శించెను. దాని తర్వాత అతడు మాయాబీజనామ మంత్రమును జపించసాగాను. దేవేశ్వరి ప్రసన్నురాలై తన కంఠసీమ ఎందున్న పుష్పమాలను ప్రసాద రూపమున ఆ మునీంద్రునకు వసగెను. దివ్య పుష్ప పరాగముతో నిండి ఉన్న ఆ మాలయందు తుమ్మెదలు వ్రాలి ఝణఝణ శబ్దములు చేయుచుండెను. తలవంచి మునీంద్రుడు ఆ మాలను గైకొనెను. తదుపరి పరమ తపస్వియగు మునీంద్రుడు అచ్చటి నుండి బయలుదేరెను. ఆకాశ మార్గమున వెళ్ళుచు సతీదేవి తండ్రి దక్ష ప్రజాపతి విరాజమానుడై ఉన్న చోటికి చేరుకొనెను. అప్పుడు దక్షుడు మునీంద్రుడను ఇట్లా అడిగెను, ప్రభు, ఈ దివ్యమాల ఎవరిది? మానవులకు దుర్లభ దుర్లభమైనది ఈ మాలను మీరెట్లు పొందితిరి? దక్ష ప్రజాపతి మాటలను విని మునివరుడగు దూర్వాసుని కనులు అశ్రువులతో నిండెను. ప్రేమతో అతని హృదయము పరవశించెను. ఇది భగవతి జగదంబ యొక్క అనూహ్యమైన ప్రసాదమని అతడు తెలిపెను. అప్పుడు దక్షుడు ఆ మాలను దయచేసి నాకిమ్ము అని మునీంద్రుని ప్రార్థించెను.
జగదంబ యొక్క ఉపాసకునకు ఇవ్వరాని వస్తువు ఏదియును ఈ త్రిలోకమునందు లేదు అని ముని తలంచెను. అతడు ఆ పుష్పహారమును దక్షునకు ఇచ్చెను. దక్షుడు తలవంచి దానిని తీసుకొనెను. అంతఃపురమునందు భార్యాభర్తలకు ఆనందప్రదమగు చక్కటి శయ్య ఉండెను. అతడు ఆ మాలను ఆ శయ్య మీద ఉంచి రాత్రి స్త్రీ సమాగమము చేసెను. రాజా, ఈ పాపకర్మ ప్రభావమున భగవంతుడగు శంకరుని అటులనే దేవి సతీ ఎడల దక్షుని మనస్సులో ద్వేషము ఉత్పన్నమయ్యెను. ఈ అపరాధ పరిణామమున సతీదేవి సతీధర్మమును పాటించుచు దక్షునిచే ఉత్పన్నమైన తన శరీరమును యోగాగ్నిలో భస్మము చేసెను. పిదప అదే జ్యోతి హిమాలయముని హిమాలయము హిమవంతుని ఇంట ప్రవే ప్రకటితమయ్యెను. జనమేజయుడు ఇట్లడిగెను, మునీంద్ర, సతీదేవి శంకరునకు తన ప్రాణముల కంటే మిగుల ప్రియమైనది. ఆమె భస్మమగుటతో ఆ వియోగమును ధైర్యమును కోల్పోయి భగవంతుడు శివుడు ఏమి చేసెను అనెను. అప్పుడు వ్యాస భగవానుడు ఇట్లు చెప్పెను, రాజా, దీని తర్వాత జరిగిన దానిని నేను సంపూర్ణముగా చెప్పజాలను. భగవంతుడగు శంకరుని కోపాగ్నితో మూడు లోకముల యందు ప్రళయము వ్యాపించెను. వీరభద్రుడు ప్రకటితుడై భద్రకాళిని వెంట నిడుకొని మూడు లోకములను నాశనమునర్చుటకు సంసిద్ధుడయ్యెను. అప్పుడు బ్రహ్మాది దేవతలు భగవంతుడగు శంకరుని శరణుజొచ్చిరి. దక్షుడు వధింపబడెను. అతని యజ్ఞము అన్ని విధములా నశించెను. అప్పుడు కరుణాసాగరుడు భగవంతుడగు శివుడు దేవతలకు అభయమొసగెను. వెంటనే మేకతలను జోడించి దక్షుని పునర్జీవితుని చేయుటకు కూడా ఏర్పాటు చేసెను. దాని తర్వాత మహాత్ముడగు మహేశ్వరుడు మిగుల ఉదాసీనతతో యజ్ఞస్థలమునకు వెళ్ళెను. సతి యొక్క చిన్మయ శరీరము అగ్నియందు కాలిపోవచుండగా ఆ స్వామి చూసెను. హా సతీ అని మాటిమాటికి పలుకుచూ శివుడు ఆ శరీరమును తన భుజము మీద వేసికొనెను. పిచ్చివాని వలె దేశ దేశములందు తిరుగాడసాగాను. అప్పుడు బ్రహ్మ మొదలుగా గల దేవతల మనస్సులు అత్యంత చింతాక్రాంతములయ్యెను. అప్పుడు విష్ణు భగవానుడు వెంటనే ధనస్సును చేబూనెను. సతీదేవి యొక్క అంగములు ఎచ్చట పడి ఉండెనో వాటిని అన్నింటిని అన్వేషించి తన బాణములతో వాటిని ఖండించెను. అప్పుడు శరీరము ముక్కలు ముక్కలుగా పడి ఉన్న చోటను శంకరుని అనేక మూర్తులు ప్రకటితములయ్యెను. శివుడు దేవతలతో పలికెను, ఈ స్థలములలో ఉత్తమ భక్తితో భగవతి దే శివాదేవిని ఉపాసించు వారికి దుర్లభమైనదేదియునూ ఉండదు. సతి యొక్క అంగములు పడియున్న చోట జగదంబ నిరంతరము నివాసముండును. ఈ స్థలములందుండి పునశ్చరణ చేయు మానవునకు మంత్రసిద్ధి కలుగుట యందు ఏ సందేహమునూ లేదు. ఆ స్థలములు మాయాబీజ మంత్ర జపములకు దివ్యక్షేత్రములై విలసిల్లును. రాజేంద్ర, ఇట్లు పలికి భగవంతుడగు శంకరుడు సతీదేవి విరహంతో ధైర్యమును కోల్పోయెను. ఆయా స్థలములందు జప ధ్యాన సమాధులందు సంలగ్నుడై కాలము గడపసాగెను. జనమేజయుడు ఇట్లడిగెను, అనగా ఆ సిద్ధపీఠములు ఏ ఏ స్థలములందు కలవు? అవి ఎన్ని? వాటి నామములేమి? కృపతో నాకు తెలుపుడు. దయాసింధు మహాముని, ఆ స్థలములలో విరాజమానురాండ్రైన ఈ దేవీమణుల నామములను కూడా తెలుపుము.
దాని వలన నేను కృతార్థుడను కాగలను అనెను. వ్యాసభగవానుడు ఇట్లు చెప్పెను. రాజా, నేనిప్పుడు దేవీపీఠములను గురించి తెలిపెదను వినుము. వీటిని వినినంతనే మానవుడు సకల పాపముల నుండి ముక్తుడగును. పరమసిద్ధిని విభూతిని కోరువారు ఏ ఏ పీఠములందు ఏ ఏ నామములతో దేవిని ఉపాసించు ధ్యానింతురో తెలిపెదను. గౌరీముఖము పడిన చోట వారణాసి అని ప్రసిద్ధిగాంచెను. ఆ పీఠస్థానమునందు రూపమును ధరించిన దేవి పేరు విశాలాక్షి. నైమిశారణ్య క్షేత్రమున విరాజమానులా విరాజమానురాలగు దేవి లింగధారణియగు నామముతో ఖ్యాతి వహించెను. ప్రయాగమందు దేవిని లలితయనియు, గంధమాదన పర్వతమున కాముకి అని పేరుతో, మానసమున కుముదయనియు, దక్షిణమున విశ్వకామ అనియు, ఉత్తరమున భగవతిని విశ్వకామ ప్రపూరణి అనియు పిలిచెదరు. గోమంతమున గోమతి, మందరాచలమున కామచారిణి నామములతో ఆ దేవి విఖ్యాతి చెందెను. చైత్రరథమునందు దేవిని మదోత్కట అని, హస్తినాపురమున జయంతి అనియును, కన్యాకుబ్జమున గౌరీ అనియు, మలయాచలమున రంభ అని ఆ దేవి పిలువబడును. ఏకామ్ర పీఠమున కీర్తిమతి అని పిలువబడును. విశ్వపీఠమునందు ఆ దేవి విశ్వేశ్వరి అని, పుష్కరమున పురుహూతాయని పిలువబడును. కేదార పీఠమున సన్మార్గదాయిని, హిమవాన్ పీఠమునందు మంద, గోకర్ణ పీఠమునందు భద్రకర్ణిక అను నామములతో ఆ దేవిని ప్రసి ఆ దేవి ప్రసిద్ధి చెందెను. స్థానేశ్వర పీఠమున భవాని, బిల్వక పీఠమున బిల్వపత్రిక, శ్రీశైలమున భ్రమరాంబ భ్రమరాంబ భద్రేశ్వరమున భద్ర నామములతో ఆ దేవి అలరారును. వరాహ పీఠమునందు జయ అను పేరుతో, కమలాలయ పీఠమునందు కపిలాయని, రుద్రకోటియందు రుద్రాణి అని, కాలంజరమున కాళి అనియు చెప్పబడును. సాలగ్రామ పీఠమునందు ఈ దేవిని మహాదేవి అని, శివలింగమునందు జలప్రియగా, మహాలింగమునందు కపలిగా, మాకోటమందు ముకుటేశ్వరిగా, మాయాపురమునందు కుమారిగా, సంతాన పీఠమునందు లలితాంబికగా, గయయందు మంగళగా, పురుషోత్తమ పీఠమునందు విమలగా ఈ దేవి ఖ్యాతి పొందినది. సహస్రాక్షమందు ఉత్పలాక్షి, హిరణ్యాక్షమునందు మహోత్పలగా, విశాఖయందు అమో అమోఘాక్షిగా, పాండువర్ధన పీఠమునందు పాడల, సు సుపార్శ్వమునందు నారాయణి, చిత్రకూటమునందు రుద్రసుందరి, విపుల క్షేత్రమునందు విపుల, మలయాచలమునందు భగవతి కళ్యాణి, సహ్యాద్రి పర్వతమునందు ఏకవీర, హరిశ్చంద్ర పీఠమునందు చంద్రిక, రామతీర్థమునందు రమణ, యమునా పీఠమునందు మృగావతి, కోటితీర్థమునందు కోటవి, మాధవ వనమునందు ఉగంధ, గోదావరి యందు త్రిసంధ్య, గంగాద్వారమునందు రతిప్రియ, శివకుండమునందు శుభానంద, దేవికా తటపీఠమునందు నందిని, ద్వారకయందు రుక్మిణి, బృందావనముయందు రాధగా, మధురయందు దేవకిగా, పాతాళమునందు పరమేశ్వరిగా, చిత్రకూటమునందు సీతగా, వింధ్యాచల పర్వతమునందు వింధ్యవాసినిగా, కరవీర క్షేత్రమందు మహాలక్ష్మిగా, వినాయక క్షేత్రమందు దేవి ఉమగా, వైద్యనామధామమందు ఆరోగ్యగా, మహాకాలపీఠమునందు మహేశ్వరి మాహేశ్వరిగా, ఉష్ణతీర్ణ ఉష్ణతీర్థమునందు అభయగా, వింధ్యపర్వతమునందు నితంబగా, మాండవ్యపీఠమునందు మాండవిగా, మాహేశ్వరి పురమునందు ఈ దేవి స్వాహానామముతో విలసిల్లుచున్నది. ఛగలండమునందు ప్రచండగా, అమరకంటకమునందు చండికగా, సోమేశ్వర పీఠమునందు వరాలోహగా, ప్రభాస క్షేత్రమునందు పుష్కరావతిగా, సర్వతీర్థ సరస్వతీ తీర్థమునందు దేవమాతగా, తటమను పేరుగల పీఠమునందు పారావార నామముతో ఈ దేవి ప్రసిద్ధి చెందినది. మహాలయమునందు మహాభాగా అను పేరుతో, పయోస్నియందు పింగళేశ్వరిగా, కృతశౌచ తీర్థమునందు సింహికగా, కార్తీక క్షేత్రమునందు అతిశాంకరిగా, భర్తక తీర్థమునందు ఉత్పలగా, సుభద్ర శోణనదుల సంగమమునందు లోలగా, సిద్ధవనమునందు మాత లక్ష్మిగా, భరతాశ్రమ తీర్థమునందు అనంగగా, జలంధర పర్వతమున విశ్వముఖిగా, కిష్కింధ పర్వతమున తారగా, దేవదారు వనమునందు పుష్టిగా, కాశ్మీర ప్రదేశమునందు మేధగా, హిమాచల పర్వతమునందు దేవి భీమాగా, విశ్వేశ్వర క్షేత్రమునందు తుష్టి అను పేరుతో, కమలలోచన తీర్థమునందు శుద్ధి అను పేరుతో, కాయావరోహణ తీర్థమునందు మాతగా, శంఖోద్ధార తీర్థమునందు ధర అను పేరుతో, పిండారక తీర్థమునందు ధృతి అను పేరుతో ఆ దేవి ప్రసిద్ధురాలయ్యను. చంద్రభాగా నదీ తీరమున కళ అనియు, అచ్చోదనామ అచ్చోదనామక క్షేత్రమున శివధారిణి అను పేరుతో, వేదానదీ తీర్థమున అమృతయనియు, బదరీవనమునందు ఊర్వశిగా, ఉత్తరకురు ప్రదేశమందు ఓషధిగా, కుశద్వీపమునందు కుశోదకగా, హేమకూట పర్వతమునందు మన్మథగా, కుముద వనమునందు సత్యవాదినిగా, అశ్వత్థ తీర్థమునందు వందనీయగా, వైశ్రవణ ఆలయ క్షేత్రమునందు నిధిగా, వేదవదన తీర్థమునందు గాయత్రిగా, భగవంతుడగు శివుని సాన్నిధ్యమున పార్వతిగా, దేవలోకమునందు ఇంద్రాణిగా, బ్రహ్మలోకమునందు సరస్వతిగా, సూర్యబింబమునందు ప్రభగా, మాతృకలయందు వైష్ణవిగా, సతులయందు అరుంధతిగా, రామా మొదలగు అప్సరలందు తిలోత్తమ అను పేరుతో దేవి శోభాయమానురాలగుచున్నది. సకల ప్రాణముల చిత్తములయందు సరా సదా విరాజమానురాలైన శక్తిని బ్రహ్మకళ అందురు. జనమేజయ, ఇవి నూట ఎనిమిది సిద్ధపీఠములు. ఇచ ఇచ్చట విరాజమానురాండ్రగు ఆ దేవీమణులు ఎచ్చటికి వెళ్ళిరి. సతీదేవి యొక్క అంగములకు సంబంధించిన ఈ పీఠములను నాకు తెలిపితిరి. భూమండలమున ఇవి కాక ఇంకను గల పవిత్ర స్థలములను ప్రాసంగికముగా నాకు వినిపించితిరి. ఈ నూట ఎనిమిది సిద్ధపీఠములను స్మరించి శ్రవణము చేసిన వాడు సమస్త పాపముల నుండి ముక్తుడగును, భగవతి పరమధామమునకు వెళ్ళిపోవును. ఈ సకల తీర్థములను విధిగా దర్శింపవలెను. అచ్చటకు వెళ్ళి పితరులకు తర్పణమును విడి శ్రాద్ధము చేయవలెను. తదుపరి భగవతిని భగవతికి శాస్త్రోక్తముగా విశిష్ట పూజలు అనరింపవలెను. పూజల తరువాత భగవతి జగదంబ ఎదుట అపరాధములను క్షమించవలెనని పదే పదే వేడుకొనవలెను.
జనమేజయ, బ్రాహ్మణ బ్రాహ్మణులందరినీ భక్ష్య భోజ్యాది పదార్థములతో తృప్తులను చేయవలయును. సువాసినులైన స్త్రీలకు, కుమారీమణులకు, కన్యకలకు, బ్రహ్మచారులకు భోజనము పెట్టుట సముచితము. ప్రభు ఆ క్షేత్రముననున్న చండాలుడు కూడా దేవీ రూపమే అని చెప్పబడెను కనుక వారందరినీ కూడా పూజింపవలెను. ఆ సిద్ధపీఠములందు ఏ విధమైన దానములు స్వీకరించట నిషేధింపబడినది. దేవి యొక్క దేవి శక్తి యొక్క అసమాన మంత్రమును అనుష్ఠింపవలెను. మాయాబీజ మంత్రరాజముగా అంగీకరింపబడినది. సకల పీఠములందును విరాజిల్లుడి భగవతియగు జగదంబను ఈ మంత్రముతోనే పూజింపవలెను. అనుష్ఠానమనరించువాడు ధనమును ఖర్చు చేయుట ఎందు లోభత్వమును పాటింపరాదు. దేవి అందు చెరగని శ్రద్ధను కలిగియుండవలెను. ఇట్లు శ్రీదేవి యొక్క సిద్ధపీఠములకు ఆనందముతో యాత్ర చేయు వారి పితరులు ఒక వెయ్యి కల్పముల వరకు శ్రేష్టమైన బ్రహ్మలోకమున నివసించెదరు. స్వయముగా అతడును ఆయువు తీరిపోగా దేవీలోకమున స్థానము సంపాదించుకొనును. ఉత్తమ జ్ఞానమును పొంది సంసార సాగరము నుండి ముక్తుడగును. అష్టోత్తర శతన శతనామములను జపించి అనేకులు సిద్ధిని పొందిరి. అష్టోత్తర శతనామము స్వయముగా వ్రాసిన చోట, దానిని పుస్తకమును పుస్తకమును అంకితము చేసి ఉంచిన చోట మహామారి మొదలగు ఉపద్రవములు భయములు చేరవు. అచట సౌభాగ్యములు వృద్ధియగుచుండును. అష్టోత్తర శతనామములను భగవతి అందలి భక్తి తత్పరతతో జపించిన వానికి ఏ వస్తువును దుర్లభము కాదు. కానీ జీవితము నిశ్చయితముగా సఫలమనియే తలంచవలెను. జపించు వాని ఎదుట దేవతలు కూడా నతమస్తకులగుదురు. ఆ జపమును భగవతి యొక్క రూపమనియే తలంచవలెను. అట్టివాడు దేవతల చేత పూజింపబడును. ఇక నరుల వలన పూజింపబడునని చెప్పనవసరము లేదు. శ్రాద్ధ సమయమున అష్టోత్తర శతనామమును పఠించినచో శ్రాద్ధకర్త యొక్క పితరులందరూ తృప్తులై ఉత్తమ గతులను పొందుదురు. ఈ సిద్ధపీఠములన్నీయును జ్ఞానతీర్థములు, ముక్తి క్షేత్రములు. బుద్ధిమంతుడైన మానవుడు వీటిని తప్పక సేవించవలెను. ఈ క్షేత్రములు సాక్షాత్ భగవతి యొక్క రూపములు. రాజా, భగవతి పరమేశ్వరి విషయమున నీవడిగినదంతయు రహస్యములతో సహా నేను తెలిపితిని. ఇక మరల నీవేమి వినగోరుచున్నావు అని వ్యాసభగవానుడు అడిగెను.